Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, ప్రస్తుతం మనము మంచిర్యాల జిల్లా కేంద్రంలో నడిబొడ్డున ఉన్నటువంటి వసుధ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ప్రాంగణంలో, అంటే ఆసుపత్రి లోపల ఉన్నాము. మరి ఈ ఆసుపత్రిలో ప్రత్యేకమైన స్పెషలిస్ట్ వైద్య సౌకర్యాలు ఉన్నట్టు తెలిసింది. మరి ఈ క్రమంలో మనం గమనించినట్లయితే ఇక్కడ ప్రత్యేకంగా వైద్య నిపుణులు ఉన్నట్టు కూడా మనకు తెలిసింది. మరి వైద్య నిపుణులలో అంటే గుండె వైద్య నిపుణులు అంటే గుండెకు సంబంధించిన సమస్యలు గురించి చెప్పేవారు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందామనే ఉద్దేశంతోనే ఇప్పుడు గుండె జబ్బు అంటే 2D echo ఖచ్చితంగా తీయాలి అంటుండ్రు కదా, అసలు 2D echo అంటే ఏంటి, దానివల్ల ఉపయోగాలు ఏంటి అనే విషయము మనము క్లియర్గా తెలుసుకుందాం. డాక్టర్ గారిని అడిగి ఎలా తీస్తారు అనే విషయం కూడా మీకు చూస్తాను. ఓకేనా? Come on, let's go. మనం డాక్టర్ గారు నమస్కారం, బాగున్నారా సార్?
నమస్తే. బాగుంది.
గతంలో మీరు చెప్పిన విషయాల్లో చాలా ప్రజానికానికి చాలా అందుబాటులోకి అర్థమయ్యే రీతిలో ఉన్నాయి. ఇదే క్రమంలో 2D echo అనే గుండెకు సంబంధించిన ఏదో పరీక్ష విధానం ఉన్నదని తెలిసింది.
అవును.
మరి ఆ పరీక్ష విధానం ఎలా చేస్తారు అనేది మా వ్యూయర్స్ కొందరు చూడటానికి ఇష్టం చూపెడుతున్నారు.
ఓకే, చూపిస్తాను.
మరి వాటి గురించి చూపెడతారు సార్.
షూర్.
అసలు ఎందుకు చేస్తారు sir 2D echo?
2D echo అనేది బేసిక్ స్క్రీనింగ్ టెస్ట్ గుండెకి. ఈసీజీ తర్వాత నెక్స్ట్ చేసుకునేది 2D echo. ఈ గుండెకి ఏంటంటే మనం గుండె యొక్క పనితీరు ఎలా ఉంది, గుండె పంపింగ్ ఎలా ఉంది, ప్లస్ గుండెలో కవాటాల పనితీరు ఎలా ఉంది, గుండె కవాటాలు ఏమైనా మూసుకుపోతున్నాయా, లీకేజ్ ఏమైనా ఉందా, లేదా గుండె చుట్టూ నీరు ఏమైనా చేరిందా, ప్లస్ చిన్నపిల్లల్లో అయితే కంజెనిటల్ హార్ట్ డిసీజ్ అంటాం, అంటే చిన్నపిల్లల్లో గుండె రంధ్రాలు ఉన్నాయా, కాంప్లెక్స్ are simple ఏమైనా సరే ఏమైనా డిఫెక్ట్స్ చిన్నపిల్లల్లో గుండెకు సంబంధించిన డిఫెక్ట్స్ ఏమైనా చూడడానికి బేసిక్ స్క్రీనింగ్ టెస్ట్గా మనం వాడుతుంటాం దీన్ని.
అచ్చా అచ్చా. అచ్చా. అచ్చా అచ్చా. ఒకసారి చూపెడతారు సార్?
షూర్. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది 2D echo machine. దీని యాక్చువల్గా అల్ట్రాసౌండ్ మెషిన్. ఇందులో మనం అల్ట్రాసౌండ్ చేసుకోవచ్చు, 2D echo చేసుకోవచ్చు, రెండు రకాలుగా వాడచ్చు దీన్ని. పేషెంట్ని ఇక్కడ పడుకోబెడతాము, పడుకోబెట్టి నెక్స్ట్ స్కాన్ చేస్తాము.
ఇంట్లో మనకి ఏమేమి కనబడతాయి సార్ మరి?
దీంట్లో మనం ఇప్పుడు గుండె చెకప్ చేస్తాం కదా, గుండెలో ఇందాక చెప్పినట్టు గుండెలో ఉన్న అన్ని రకాల గదులు, 4 గదులు ఉంటాయి కదా, గుండెలో 4 గదులు, గుండె యొక్క పనితీరు, గుండె యొక్క కవాటాల పనితీరు, గుండె చుట్టూ ఉండే నీరు ఏమైనా ఉందా లేదా, ప్లస్ గుండెలో ఏమైనా రంధ్రాలు ఉన్నాయా అనేది తెలుస్తుంది మనకి.
అచ్చా అచ్చా. ఓకే ఓకే okay sir.
2D ఎకోకి వచ్చేవాళ్ళు ఫస్ట్ ఈ విధంగా పడుకోబెడతాము. ఒక పక్కకు పడుకోబెట్టి చెయ్యిని, ఎడం చెయ్యిని తల కింద పెట్టుకొని ఈ విధంగా పెట్టుకుంటే మనకి బెస్ట్ స్కానింగ్ రిపోర్ట్ వస్తుంది అనమాట. ఒకవేళ ఏ విధంగా అయినా పడుకోలేని పరిస్థితిలో నార్మల్గా తిన్నగానే పడుకోబెట్టి చేస్తాము.
ఇదేంటి సార్?
ఇది 2D ఈకోనే. 2D echo scanning start చేస్తున్నాను. జెల్లీ పెట్టాము ఫస్ట్. జెల్లీ ఇక్కడ వేసి మనం ఎడం వైపు గుండెని స్టార్ట్ చేస్తున్నాము. ఇవి యాక్చువల్గా రకరకాల వ్యూస్ ఉంటాయి మనకి. పారాస్టర్నల్ లాంగ్ యాక్సిస్ అని, షార్ట్ యాక్సిస్ అని, ఎపికల్ వ్యూ అని వ్యూస్ ఉంటాయి. ఆ వ్యూస్ని బట్టి మనం ఎక్కడ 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 పెట్టడం అనేది తెలుస్తుంటుంది మనకి. ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ చూసినట్టయితే ఇక్కడ మనం నార్మల్గా మన గుండెలో 4 గదులు ఉంటాయి కదా, ఆ 4 గదుల్లో కుడివైపు 2 గదులు ఉంటాయి, ఎడమవైపు 2 గదులు ఉంటాయి. మనకి ఎడమవైపు ఉండే గదులు ఈ 2, కుడివైపు ఉండే గదులు ఇక్కడ చూస్తున్నారు కదా ఈ 2. సో మనకి నార్మల్గా అందరికీ తెలిసేది ఏంటి, పైన కర్ణికలు ఉంటాయి, కింద జఠరికలు ఉంటాయి. కర్ణికలు అంటే ఏట్రియా అంటారు, జఠరికలు అంటే వెంట్రికల్స్ అంటారు. సో ఇక్కడ మనం స్కాన్ చేసేటప్పుడు ఏంటంటే అప్ సైడ్ డౌన్ వస్తాయి. అప్ సైడ్ డౌన్ అంటే పైన మనకి వెంట్రికల్స్ కనిపిస్తాయి, కింద మనకి ఏట్రియా కనిపిస్తాయి. మనం స్కాన్ చేసేటప్పుడు మనకి కుడివైపు గదుల్లోకి చెడు రక్తం అనేది వస్తుంది. ఫస్ట్ చెడు రక్తం వచ్చి ఊపిరితిత్తులకు వెళ్ళి మంచి రక్తం ఎడమవైపు గదుల్లోకి వస్తుంది. ఇది బేసిక్గా మనకి మానవ యొక్క శరీరంలో రక్త ప్రసరణ ఎలా జరుగుద్దని చెప్పేది. ఇక్కడ మీరు గమనిస్తున్నారు కదా, ఇవి కుడివైపు గదులు. ఈ కుడివైపు గదుల్లోకి చెడు రక్తం వస్తుంది. ఎక్కడి నుంచి బ్లడ్ ఊపిరితిత్తులకు వెళ్ళి మంచి రక్తం అనేది ఈ ఎడమవైపు గదుల్లోకి వస్తుంది. సో ఇందులో మనం ఏం చూస్తామంటే ఇక్కడ బేసిక్గా చెప్పాను కదా, పైన ఇకో స్కానింగ్లో మనకి అప్సైడ్ డౌన్లో ఉంటాయి. అంటే పైన మనకి వెంట్రికల్స్ ఉంటాయి, అంటే జఠరికలు ఉంటాయి, కింద మనకి కర్ణికలు ఏట్రియా ఉంటాయి. ఈ పైన వెంట్రికల్స్, దీన్ని మెయిన్ లెఫ్ట్ వెంట్రికల్ అంటాం పైన. దీన్ని బట్టే మనకి గుండె యొక్క ప్రధాన భాగం ఇది. ఈ గుండె పనితీరు ఎంత ఉందనేది చెప్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, గుండె పంపింగ్ అనేది ఎలా కంట్రాక్టిలిటీ అవుతుందో, ఎలా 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 కొట్టుకుంటుంది చూసారు కదా. గుండె ఇలా కొట్టుకోవడం అనేది నిమిషానికి 60 నుంచి 100 సార్లు కొట్టుకుంటుంది. యావరేజ్గా 72 సార్లు కొట్టుకుంటాయి మానవుని గుండె అనేది. సో ఇలా కొట్టుకునేటప్పుడు ఎంత పనితీరుతో కొట్టుకుంటున్నది అనేది మనం చూస్తాం ఇందులో ముఖ్యంగా. సో
ఇప్పుడు ఎంత కొట్టుకుంటుందో తెలుస్తుందండి?
తెలుస్తుంది మీది బాగుంది పనితీరు, గుండె పనితీరు అనేది బాగుంది. 65% ఉంది. మీ ఇజెక్షన్ ఫ్రాక్షన్ అంటాం దాన్ని, ఎంత పనితీరుతో కొట్టుకుంది అనే దాన్ని. 64 కన్నా ఎక్కువగానే ఉంది మీ ఇజెక్షన్ ఫ్రాక్షన్. సో నెక్స్ట్ ఏం చూస్తామంటే కవాటాలు. కవాటాలు అంటే ఇక్కడ చూడండి, ఈ గుండె గదికి ఈ గుండె గదికి మధ్యలో ఉన్నది ఇక్కడ ఒక మూమెంట్ వస్తుంది చూసారా, దీన్ని మైట్రల్ వాల్వ్ అంటాం. ఇక్కడ కవాటం చూసారు కదా, ఒకటి ఇలా కొట్టుకుంటుంది ఇక్కడ మూమెంట్. సో దాన్ని మైట్రల్ వాల్వ్ అంటాం. ఇక్కడ మనం కలర్ వేస్తాం. ఇక్కడ చూసారు కదా కలర్, ఇక్కడ కలర్ వేస్తే మనకి కవాటం అనేది ఏ విధంగా పనిచేస్తుంది, ఏమైనా లీకేజ్ వస్తుందా బ్లడ్, లేకపోతే కవాటమైనా మూసుకుపోతుందా, లేదా కవాటం ఏమైనా స్లోగా తెరుచుకుంటుందా అనేవి ఇందులో తెలుస్తాయి మనకి. నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తుంది మనకి అయోర్టిక్ వాల్వ్. ఇక్కడ చూడండి, ఇది వెంట్రికల్ నుంచి అయోర్టిక్ వాల్వ్ ద్వారా అయోర్టాకి బ్లడ్స్ వెళ్ళి మొత్తం శరీర భాగాన్ని అన్నింటికి రక్త సరఫరా అనేది అందిస్తుంది. సో ఇది అయోర్టిక్ వాల్వ్ అంటాం. ఈ కవాట పనితీరు ఎలా ఉందని కూడా మనకి ఇక్కడ చూడొచ్చు మనం. కవాటం బాగా తెరుచుకుంటుందా లేదా, లీకేజ్లు ఏమైనా ఉన్నాయా, లేదా కవాటం ఏమైనా మూసుకుపోయిందా అనేది మనకి తెలుస్తాయి. నెక్స్ట్ కుడివైపు గదుల్లో ఎక్కడ ఉంటుంది ట్రైకస్పిడ్ వాల్వ్. ఇక్కడ చూడండి మూమెంట్, ఇది ట్రైకస్పిడ్ వాల్వ్ అంటాము. ఈ కవాటం అనేది కుడివైపు గదుల యొక్క రైట్ వెంట్రికల్కి రైట్ ఏట్రియంకి మధ్యలో ఉంటుంది. దానిలో కూడా మనం కవాటాల యొక్క పనితీరు చూస్తాం. నెక్స్ట్ ఇంకొక కవాటం పల్మనరీ వాల్వ్ అంటాం, ఇక్కడ ఉంటుంది. మొత్తం గుండెలో ఉన్న ముఖ్యమైన 4 కవాటాల్లో పల్మనరీ వాల్వ్ అంటాం, ఇక్కడ ఉంటుంది. సో ఇవి బేసిక్గా కవాటాల పనితీరు, గుండె యొక్క పంపింగ్. మెయిన్ అందరూ చూసుకునేది ఏంటంటే గుండె యొక్క పంపింగ్ ఎలా కొడుతుంది, గుండె పంపింగ్ అనేది. ప్లస్ గుండె చుట్టూ ఒక పొర ఉంటుంది చూడండి ఇక్కడ తెల్లగా, దీన్ని పెరికార్డియం అంటాం. గుండె చుట్టూ పొర. ఈ పొరలో మనకి ఏమైనా నీరు, పెరికార్డియల్ ఎఫ్యూజన్ అంటాము. ఒకవేళ ఏమైనా నీరు ఎక్కువ చేరితే పెరికార్డియల్ ఎఫ్యూజన్ అనేది కనిపిస్తుంది, గుండె చుట్టూ పొర. నెక్స్ట్ గదులకి గదులకి మధ్య ఉన్న సెప్టే చూపిస్తాను మీకు. ఇది left ventricle, left atrium. So left ventricle, ఇది రైట్ వెంట్రికల్. సో లెఫ్ట్ వెంట్రికల్కి రైట్ వెంట్రికల్కి మధ్యలో ఉన్నది ఇంటర్ వెంట్రికులర్ సెప్టమ్ అంటాం. ఇక్కడ లెఫ్ట్ ఏట్రియంకి రైట్ ఏట్రియంకి మధ్యలో ఉన్నది ఇంటర్ ఏట్రియల్ సెప్టమ్ అంటాం. సో ఎవరికైనా చిన్నపిల్లల్లో, నార్మల్గా చిన్నపిల్లల్లో కానీ కొంచెం అడల్ట్స్లో కానీ ఏమైనా ఇక్కడ రంధ్రాలు ఉంటాయి కొంతమందిలో, ఇక్కడ ఇక్కడ ఏమైనా రంధ్రాలు ఉంటే ఇక్కడ మనం స్కానింగ్లో మనం చూస్తాం. ఇక్కడ ఐవిఎస్ అంటే ఇంటర్ వెంట్రికులర్ సెప్టమ్, అంటే ఈ రెండు వెంట్రికల్స్కి మధ్యలో ఉన్న సెప్టమ్, ఇందులో ఏమైనా రంధ్రం ఉందా, లేదా రెండు ఏట్రియాలకి మధ్యలో ఉన్న సెప్టమ్ ఇంటర్ ఏట్రియల్ సెప్టమ్ అంటాం. ఈ రెండింటికి మధ్యలో ఏమైనా రంధ్రాలు ఉన్నాయనేది పిల్లల్లో ఎక్కువగా చూస్తుంటాం. ఇప్పుడు మెయిన్ లెఫ్ట్ వెంట్రికల్ అన్నాం కదా, ఈ లెఫ్ట్ వెంట్రికల్ ఇప్పుడు heart_attack వస్తే మనకి ఎలా తెలుస్తుంది స్కానింగ్లో? heart_attack అనేది కనుక వచ్చినట్లయితే మనము ఇక్కడ మీరు గుండెను గమనించవచ్చు, ఈయనకి పంపింగ్ బాగుంది, పంపింగ్ అంతా నార్మల్గా ఉంది. కాకపోతే heart_attack వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ పై భాగం మూమెంట్ కానీ కింది భాగం మూమెంట్ కానీ పక్కన ఉన్న మూమెంట్ కానీ ఈ లెఫ్ట్ వెంట్రికల్ సంబంధించిన మూమెంట్ అనేది తగ్గుతుంది. ఎప్పుడైతే ఈ కండరం యొక్క కదలిక తగ్గిందో దాని అర్థం ఏంటంటే ఆ కండరానికి సంబంధించిన రక్త ప్రసారం అక్కడ సరిగ్గా లేకపోవచ్చు. సో అక్కడ బ్లాక్స్ ఉండే అవకాశం ఉందని మనకి ఇండైరెక్ట్గా తెలుస్తుంది మనకి. సో ఎక్కడైతే మొత్తం అన్ని భాగాలు కూడా కదలిక ఈక్వల్గా ఉంది, నార్మల్గా ఉంది. కానీ కొంతమందిలో ఏమవుతుందంటే కదలిక పై భాగం కానీ కింది భాగం కానీ పక్క భాగం కానీ ఎక్కడో దగ్గర కదలిక అనేది మనకి తక్కువ ఉంటుంది. అలా తక్కువ ఉంది అంటే ఆయనకు అర్థం heart_attack వచ్చైనా ఉండాలి, లేదా ముందైనా వచ్చి ఉండాలి, లేదా ఇప్పుడైనా రాబోతుందని అర్థం. సో heart_attack అనేది మనం అలా స్కానింగ్లో గుర్తుపట్టవచ్చు. ప్లస్ కొంతమందిలో గుండె అనేది లావుగా ఉంటుంది. అందరికీ తెలుసు గుండె అనేది ఎవరి పిడికిల పరిమాణంలో అంత ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ గుండె కనుక ఇంత సైజులో కాకుండా లావు అయిందనుకోండి, గుండె డైలేటెడ్ కార్డియోమయోపతీస్ అంటాం. అంటే నార్మల్గా మన ఇండియాలో చూసేది బాగా తాగే వాళ్ళు చూస్తాం ఆల్కహాలిక్లో, లేదంటే జెనెటికల్గా వాళ్ళ ఫ్యామిలీలో రన్ అయ్యే వాళ్ళు చెప్తాం మనం డైలేటెడ్ కార్డియోమయోపతి అని. వాళ్ళ గుండె అయినా లావు అయిందా లేదా గుండె కండరమైన వాపు వచ్చిందా అంటాం. గుండె కండరమైన ఈ థిక్నెస్ ఉంది కదా, ఇప్పుడు చూడండి గుండె కండరం యొక్క థిక్నెస్ అంటే ఈ భాగం, ఈ థిక్నెస్ ఏమైనా పెరుగుతుంది అంటే అది LVH అంటాం, సివియర్ హైపర్ట్రోఫీ కానీ HOCM అంటాం, ఏమైనా HCM కూడా హైపర్ట్రోఫిక్ కార్డియోమయోపతిలో కానీ మనం గుండె కండరం యొక్క వాపును మనం గమనించవచ్చు.
దానివల్ల నష్టం ఏంటి సార్ మరి గుండె కండరం వాపు వస్తే?
గుండె కండరం వాపు వస్తుంది అంటే వాళ్ళకి, గుండె కండరం వాపు వచ్చిందంటే వాళ్ళకి ఏమైనా ఫ్యూచర్లో ఎరిథీమియాస్ అంటాం. అంటే HCM ఉందనుకోండి, సడన్ కార్డియాక్ డెత్ అంటే ఎరిథీమియాస్ అంటే గుండె సడన్గా హార్ట్ రేట్ పెరిగిపోయి సడన్గా చనిపోయే అవకాశాలు ఉంటాయి. మనం చూస్తుంటాం ఫుట్బాల్ ఆడేటప్పుడు సడన్గా చనిపోయారు, లేదా ఆటలు ఆడేటప్పుడు సడన్గా యంగ్ పేషెంట్ చనిపోయారు అంటాం. యూజువల్గా అలాంటి వాళ్ళు చనిపోయేది ఈ గుండె కండరం వాపు వచ్చే వాళ్ళలోనే ఎక్కువగా మనం చూస్తుంటాం.
మరి దానికి చికిత్స ఉందా సార్ ఏమన్నా?
చికిత్స ఉంది, ముందుగా గమనించుకుంటే మనం చూసుకొని వాళ్ళ రిస్క్ని బట్టి మనం ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. సో ఈవెన్ బాగా బీపీ ఉన్న వాళ్ళలో కూడా ఈ గుండె కండరం అనేది వాపు వస్తుంది. వాళ్ళలో రిస్క్ ఏమవుతుందంటే పక్షవాతాలు వచ్చే రిస్క్ ఎక్కువ ఉంటుంది, లేదా హార్ట్ ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోద్ది. కండరం అనేది వాపు వస్తూ ఉంటుంది, ఇంకా గుండె తట్టుకోలేక గుండె ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోతుంది. సో హార్ట్ ఫెయిల్యూర్లోకి వెళ్ళే అవకాశాలు కూడా వీళ్ళలో ఉంటాయి.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఇప్పుడు 2D అనేది 2D echo యంత్రం ఎలా పనిచేస్తుంది ఇంతకుముందు విన్నారు, ఇప్పుడు ప్రాక్టికల్ చూశారు. డాక్టర్ గారు కూడా చాలా చక్కగా విశ్లేషించి అందరికి అర్థమయ్యే రీతిలో ఒక బడి పంతుల్లాగా చాలా బాగా చెప్పారు. మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఈ విషయంగా డాక్టర్ గారికి మనం ప్రత్యేకమైన వందనాలు, thanks చెప్పాలి. డాక్టర్ గారు చాలా చక్కగా మా వ్యూయర్స్కు, ప్రేక్షకులకు అర్థమయ్యే రీతిలో చెప్పారు. మీకు ప్రత్యేకమైన వందనాలండి.
Thanks.
Thank you very much sir.
Thanks.